Welcome to SSG news TV. నేను మీ శ్రీనివాస్. అయితే 27 తారీఖు రోజు జరిగిన మీటింగ్లో కేసీఆర్ గారు తన సభను పూర్తి చేసుకున్నారు. ఒక కొద్ది రోజుల తర్వాత రేవంత్ గారు సీఎంగా మరి 10th class SSC results release చేసిండ్రు. మరి ఆ రిలీజ్ చేసిన సందర్భంలో మాట్లాడుతూ కేసీఆర్ నా పేరు పలకలేదు అని చెప్పేసి ప్రస్తావిస్తూ, మరి నా పేరు తలవడానికి కూడా ఆయనకు భయంగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. పేరు తలవడానికి కూడా ఆయనకు భయంగా ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అని ఇక్కడ చిన్నగా మనం ఒకటి గమనించుకోవచ్చు. భక్త ప్రహ్లాద ఐడియా ఉందా? భక్త ప్రహ్లాద దాంట్లో ఎవడు రా నీ హరి, ఎక్కడున్నాడు రా నీ హరి, నిద్రలో హరి, బయట హరి, ఏ పనిలో హరి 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 అని అంటా ఉంటాడు. అయితే ఆ భక్త ప్రహ్లాద అనే అబ్బాయి తన తండ్రితో అంటాడు, తండ్రి నేను కాదు హరిభక్తుణ్ణి, మీరే హరిభక్తుడు అని అంటారు. నిత్యము హరిని తలుచుకునే మీరే హరిభక్తుడు, నేను కాదు అని అంటారు. అట్లుందండి మీ భజన, మీరు భజన చేస్తున్నట్టుంది. అంటే మనం ఇట్లా సెలబ్రిటీల దగ్గరికి పోయి సార్ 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 ఒక ఫోటో దిగుతాను sir, sir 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 ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వండి సార్ అన్నట్టుంది మీ చెస్ట్ అంతా. ఇది మానుకోండి. ఇది దీని గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రతి దగ్గర కూడా ఇది ఈ ఒక్క మాట మీద చాలా టాపిక్స్ నడుస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా టాపిక్స్ నడుస్తూ ఉన్నాయి ఈ ఒక్క మాట మీద. భట్టి గారు ఒక్కరే సంతోషంగా ఉన్నారంట మరి భట్టి గారి పేరు తీసుకున్నందుకు. మరి మీరు సీఎం గారు, ఎవరెటు పోతే మీకేంటి? వాళ్ళు తలుచుకుంటేనే మీరు సీఎం హోదానా? వాళ్ళు తలుచుకోకుంటే మీరు సీఎం హోదా కాదా? మరి ఇది కాస్త సిల్లీగా అనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు మీరు అన్న ఒక్క మాట ఎన్నో ఆలోచనలకు దారితీస్తూ ఉన్నది. ఈ ఒక్క మాట పైనే ఎన్నో రకాల ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. వారు మీ పేరు తలుచుకుంటేనే మీరు పాపులర్ అవుతారా? మీరు పాపులర్ కాదా? మీరు పదవిలోకి రాకముందే పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న పోలీసు వాళ్ళను ఒక ఆట ఆడుకున్నారు. అట్లాంటిది ఇప్పుడు పని మీద దృష్టి సారించండి. పెద్ద ఆయన పెద్ద ఆయన అంటున్నారు, అంటే పెద్ద ఆయన అని చెప్పేసి మీరే ఆయనను పెద్దగా చేస్తున్నారు. పేరు తలుచుకోవడానికి మీరు నామోషిపడి ఆయనను పెద్ద ఆయన పెద్ద ఆయన అంటే ఆయన మీరే ఆయనను పెద్ద ఆయన చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా మీరు మరి మీరేంటి?
అని ప్రజలు మరి గుసగుసలాడుతున్న సందర్భంగా కనబడతా ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV.